Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను టేస్టీగా అండ్ హెల్తీగా అయితే ఎగ్ పఫ్ అయితే చేస్తానండి. చాలా చాలా సింపుల్, అది కూడా నేను గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. అండ్ ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి, ఒక టెన్ మినిట్స్లో అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే దానికోసం అయితే ఒక ప్యాన్ అయితే పెట్టేసేసి దాంట్లో అయితే మీరు కొంచెం జీలకర్ర ఆయిల్ వేసేసి తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేయండి. తర్వాత దాంట్లోనే మీరు ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేయండి. అండ్ ఆనియన్స్ పచ్చిమిర్చి యాడ్ చేశాక కొంచెం అయితే కరివేపాకు కూడా యాడ్ చేసేసి మొత్తం అయితే కలిపేయండి. దానిలోనే మీరు కొంచెం సాల్ట్ అలాగే పసుపు కూడా యాడ్ చేయండి. నేను ఎగ్ పఫ్ చేస్తున్నాను కాబట్టి జస్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి యాడ్ చేశానండి. కర్రీ పఫ్ అయితే కొంచెం క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దాంట్లో టేస్ట్ సరిపడేలాగా కారం అండ్ అలాగే కొంచెం ధనియాల పౌడర్, మీ దగ్గర ఉంటే గరం మసాలా కూడా యాడ్ చేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకొని ఇది ఫ్రై చేసుకోండి. కారం కూడా కొంచెం పచ్చి స్మెల్ అయిపోయేలాగా ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేయండి. నేను కొంచెం క్వాంటిటీ ఒక టూ త్రీ చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకోసమే కొంచెం ఆనియన్స్ అయితే ఫ్రై చేశాను. మీరు ఎక్కువ చేసుకోవాలంటే ఆనియన్స్ అయితే ఎక్కువ పెట్ట ఎక్కువ కట్ చేసేసి ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇది ఫ్రై అవుతుండగానే మీరైతే గోధుమ పిండి కలుపుకొని పక్కన పెట్టేసేసుకోండి. అండ్ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి కూడా వాడుకోవచ్చు, కానీ మైదా పిండి కన్నా గోధుమ పిండి హెల్దీ కాబట్టి నేను గోధుమ పిండి అయితే మొత్తం కలిపేసేసుకొని దాన్ని అయితే నేను చపాతీలాగా అయితే మంచిగా అయితే రుద్దుకున్నాను. చపాతీలాగా సేమ్ చపాతీలాగే చేశానండి. తర్వాత నేను కొంచెం స్క్వేర్ షేప్లో వచ్చేలాగా అయితే కట్ చేసుకున్నాను. కొంచెం స్క్వేర్ షేప్ వచ్చేలాగా అయితే మొత్తం అయితే కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకుంటే ఫోల్డ్ చేసుకోవడానికి కొంచెం ఈజీ అవుతుందని చెప్పేసి కట్ చేసుకున్నాను ఇలా. అండ్ నేను ఆల్టర్నేట్గా అయితే ఒక పొయ్యి మీద అయితే ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుంటున్నానండి. మనం బాయిల్డ్ ఎగ్ యూస్ చేయాలి కాబట్టి. అండ్ ఇలా మొత్తం కట్ చేశాను. అండ్ ఎగ్స్ కూడా పీల్ తీసేసుకొని ఎగ్ని అయితే ఒక ఎగ్ని అయితే హాఫ్లా కట్ చేసుకున్నాను. ఇలా మీరు ఎన్ని పప్స్ కావాలంటే అన్ని అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే దానిపైన మీరు ఆల్రెడీ ఫ్రై చేసుకున్నారు కదా ఆనియన్స్తో, ఆ కర్రీ అయితే పెట్టేసేసి అండ్ ఎగ్ని అయితే హాఫ్లా కట్ చేసుకొని ఆ కర్రీ పైన అయితే ఇలా పెట్టేసేసి మొత్తం ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అండ్ మనం దానికి ఏదన్నా వాటర్ అంతా అలా ఏం అటాచ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ దానిపైన ఇలా పెట్టేసేసి కొంచెం ప్రెస్ చేయండి, అంతే, అది మంచిగా ఫోల్డ్ అవుతుంది. షేప్ అయితే కొంచెం అటు ఇటు ఉన్నా కానండి టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత అయితే ఒక ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్, నార్మల్గా అయితే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై అయినా అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఆ ప్యాన్లో కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకొని జస్ట్ చపాతీ కాల్చుకుంటాం కదా అలాగనే ఈ ఎగ్ పఫ్ అయితే మనం పెట్టేసేసుకొని రెండు సైడ్లు అటు ఇటు అయితే తిప్పుకుంటూ అయితే కాల్చేసుకోండి. చాలా చాలా టేస్టీగా అండ్ ఈజీగా అయితే అవుతుంది అండ్ హెల్తీ కూడా అండి. అండ్ బయట తినడం కన్నా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బెటర్ కదా. అండ్ మీకు ఒకసారి కట్ చేసి కూడా చూపిస్తాను ఎలా వచ్చిందో టేస్ట్ కూడా అని. నాకైతే భలే నచ్చిందండి. అండ్ నేను ఎప్పుడన్నా తినాలనిపిస్తే వెంటనే అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. నాకు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో అయిపోయిందండి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again and please support me. And నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.